జాతీయ ఇంపాక్ట్ రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశాన్ని దెబ్బతీసింది. అప్పుడు ఇదే తెలుగుదేశం జగన్మోహన్ రెడ్డికి బీజేపీ అనుకూలంగా ఉందని ప్రచారం చేసింది.
హ్మ్.
అది జగన్మోహన్ రెడ్డికి ఉపయోగపడింది ఓ రకంగా.
హ్మ్.
ఎందుకంటే కాంగ్రెస్ ఇన్ఫ్లుయెన్స్ అని వీళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు, యాంటీ మోడీ ఇన్ఫ్లుయెన్స్ అని.
హ్మ్.
యాంటీ మోడీ ఇన్ఫ్లుయెన్స్ మన రాష్ట్రంలో కూడా క్రియేట్ చేశారు. కానీ ఫైనల్గా వచ్చేటప్పటికి మా అది జగన్కు ఉపయోగపడింది చంద్రబాబు కంటే కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రాంతీయ పార్టీలకు జమిలి కష్టం, జమిలి ఇష్టం లేదు.
అది.
కాబట్టి తెలుగుదేశం పార్టీ జమిలీ ఎలక్షన్ వద్దని కోరుకుంటుంటే లేదులే రెండు వేల పంతొమ్మిదిలోనే జరుగుతుందని ఏమన్నా బీజేపీ వాళ్ళకి హామీ ఇచ్చిందా తెలుగుదేశానికి?
అంటే పార్లమెంటు ముందు జరిగిపోయి అసెంబ్లీ వరకు కొన్ని రాష్ట్రాలు పెండింగ్ పెడతారా సార్?
అట్లేం లేదు, అన్నీ కలిపినే పెట్టేస్తారు.
హ్మ్.
అంటే ఒకే రోజు పెట్టడం అని కాదండి జమిలీ ఎన్నికలండి, మళ్ళీ దీన్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఒక సెషన్లో పెట్టుకొస్తారు. ఇప్పుడు క్రిందసారి ఐదు దశల ఎన్నికలు జరిగినాయి, ఏడు దశల ఎన్నికలు జరుగుతాయి ఒక్కోసారి.
అవును. హ్మ్.
అట్లాగా ఐదు దశలు ఏడు దశలు కాకపోతే పది దశలు పెడతారు, ఏముంది దీంట్లో ఎలక్షన్ నిర్వహించడం.
హ్మ్. హ్మ్.
కాకపోతే ఏకదమ్ అయిపోతాయి ఒకేసారి రాష్ట్రాలకి కేంద్రానికి కలిపి ఎన్నికలు అనమాట.
అవును. హ్మ్.
అంతేగాని ఒకే రోజు అని చెప్పింది ఇక్కడ మెయిన్ పాయింట్, అది గ్రహించాలి.
హ్మ్. అవును. హ్మ్.
అవసరమైతే మూడు నెలలు తీసుకుంటారు, ఏముంది దాంట్లో, కష్టమేం కాదు చేయడం.
అవును. హ్మ్. హ్మ్.
అయితే
పార్లమెంట్‌లో కూడా ఎందుకు జాప్యం జరుగుతుంది సార్ బిల్లుకి?
లెక్కలు చూసుకుంటారు వాళ్ళు, ఈక్వేషన్స్ ఉంటాయి కదా. ఇప్పుడు వాస్తవంగా దీంట్లో కాన్స్టిట్యూషనల్ చేంజెస్ కావాలన్నారు, టూ థర్డ్ టూ థర్డ్ కావాలంటే ఫ్లోర్ మేనేజ్మెంట్ కావాలి.
హ్మ్. అవును.
ఎందుకంటే వీళ్ళకి సంపూర్ణ మెజారిటీ లోక్సభలో మెజారిటీ ఉంది కానీ టూ థర్డ్ లేదు. రెండు వేల పంతొమ్మిదిలో అయితే మెజా వచ్చేసి ఉండేది చాయిస్.
హ్మ్. అవును.
అప్పుడు టూ థర్డ్ రెండు చోట్ల, ఇక్కడ టూ థర్డ్ ఉంది, రాజ్యసభలో కూడా కావాల్సిన చేయించుకోగలిగేవాళ్ళు. ఇప్పుడు రాజ్యసభలో బలం పెరిగింది కానీ టూ థర్డ్ లేదు, లోక్సభలో కూడా టూ థర్డ్ లేదు.
అవును. హ్మ్.
ఇప్పుడు ఇందులో ఐఎన్డీఏ భాగస్వామి పక్షాల పార్టీలు కొన్ని మద్దతు ఇస్తేనే అవుతుంది, అది తెర వెనకాల కథ నడపాలి, దానికోసం గ్యాప్ ఇచ్చి ఉంటారు.
అవును. హ్మ్. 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 కానీ రేపు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో కూడా యూపీలోనూను ఇక్కడ ఎన్నికలున్నాయి కదా సార్ బీహార్‌లో. అక్కడ ఆ ఎన్నికల్ని దు- దృష్టిలో పెట్టుకొని ఏమన్నా ముందడుగేసే అవకాశం ఉంటదా? బా